నివాసులారా, యూదావారలారా, నాకు న్యాయము తీర్చవలెనని.
యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నీవే న్యాయం తీర్చుకో. నువ్వు చెప్పు న్యాయం. ఎవరిని అడుగుతున్నాడో తెలుసా? తన పిల్లల్ని అడుగుతున్నాడు. తన కొరకు ప్రాణం పెట్టిన తన పిల్లల్ని అడుగుతాడు, ఏంటి ఇది న్యాయమేనా నువ్వు చేసిన పని? ఒక్కసారి నీ మనస్సు ప్రభు ఏమడుగుతున్నాడో ఒకసారి గుర్తుపెట్టుకో. ప్రభు ఏ విధంగా మనల్ని కోరుకుంటున్నాడో ఒకసారి గుర్తుపెట్టుకో. ఏదో నామక ఒక క్రైస్తత్వాలకు వచ్చి వెళ్ళిపోవటం కాదు మనం. అసలు మనం ఎవరు? ఇది అర్థం కాకే ఈ లోకంలో ఎప్పుడూ కూడా ఒంటరిగా, అనాదిగా, ఏమీ లేనివాడిగానే మనం ఉంటున్నాం. అసలు ఏ స్థితి, మన స్థితి అర్థం కాక భయం, ఆందోళన. అసలు మనం ఏమై ఉన్నాం? మనం ఎన్నుకున్నది ఎవరు? మనం ఏర్పాటు చేసుకుంది ఎవరు? మనకు అర్థం కావటం లేదు. ఆయన ఎదురు చూశాడంట, తీరా వస్తున్నాయి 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 అనుకున్నాడంట. అది చిన్న గింజలాగా చిన్న మొక్క అయిందో, కాయ అయిందో, పండు అవుతూ ఉంది, ఫలము రేపు వచ్చేస్తుంది చేతికి అని ఆశతో వెళ్ళి ఒక ఫలాన్ని తీసి నోట్లో వేసుకోగానే ఏమైందంట? కారు ద్రాక్ష. ఆనందిస్తాడా, బాధపడతాడా? నువ్వు పెంచావే, నీరు పోసి కొన్ని సంవత్సరాలు పెంచుతున్నావు కదా ఒక మొక్కని, చెట్టుని. నీ కుమారునో నీ కుమార్తెనో చిన్నతనం నుంచి బాగా పెంచి పెద్దవాడిని చేస్తున్నావే, పెద్దయిన తర్వాత కాలుతో నిన్ను తంతే, నీ దుర్భాషలు మాట్లాడితే, నువ్వు అనుకున్న క్వాలిటీస్ తనలో లేకుండా విరుద్ధమైన మాటలు, విరుద్ధమైన స్వభావం కనిపించినప్పుడు ఎలా ఉంటుందండి తల్లిదండ్రులు బాధ? దేవునికి బాధ కాదా? దేవుడు దుఃఖపడడా? దేవుడు ఆశ కలిగి లేడా మన మీద? ఏం ఫలాలు ఇస్తాము మనం అని ఎదురు చూస్తున్నాడంట ఆయన. చివరికంట కారు ద్రాక్ష ఇచ్చినాయి అంట. ఎవరికి చెప్పుకుంటాడండి? లోకానికి వెళ్ళి చెప్పుకుంటాడా? అయ్యా నా తోట కారు ద్రాక్షలు కాచినాయి అని? వాళ్ళకేం తెలుసు? వాళ్ళకేం తెలుసు? ఆత్మ సంబంధమైన విషయాలు వారికేం తెలుసు? ఎవరిని అడుగుతాడు దేవుడు? ఎవరిని అడిగాడో తెలుసా ఆయన? ఏమన్నాడు అక్కడ?
యెరూషలేము నివాసులారా, యూదావారలారా, నా ద్రాక్ష తోట విషయము
యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయంలో నీవే న్యాయం తీర్చుకో.
నాకు న్యాయము తీర్చవలెనని.
నువ్వు చెప్పు న్యాయం. నేను ఇంత ఇంత చేశాను కదా, న్యాయం తీర్చు. ఎవరిని అడుగుతున్నాడో తెలుసా? తన పిల్లల్ని అడుగుతున్నాడు. తన కొరకు ప్రాణం పెట్టిన తన పిల్లల్ని అడుగుతాడు, ఏంటి ఇది న్యాయమేనా నువ్వు చేసిన పని? నీకు ఏం చేయలేదు, నీకు ఏమంటున్నాడు కింద? నేను నా ద్రాక్ష తోటకి చేసిన దానికంటే ఏమి చేయగలను?
నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను?
ఇంకేం చేయగలను నేను? నా శక్తి లోపం లేకుండా నేను చేశాను. ఇన్ని చేసినా కూడా అది ఎలాంటి కారు ద్రాక్ష ఇచ్చిందే?
కారణం ఏంటి?
కారణం ఏంటి? అయ్యా న్యాయం తీర్చండి, న్యాయాన్ని ఆలోచించండి మీరు.
ఏం తక్కువ చేశాడు మీకు? నిత్యము తన ఉపదేశాన్ని ఇస్తున్నాను నీకు, పరసంబంధమైన అనేకమైన ఆలోచన నీకు తెలియజేస్తున్నానే, అసలు నువ్వేమై ఉన్నావో నీకు చెప్పాను కదా. కానీ ఈ లోకంలోకి వచ్చి మంచి ఫలాలు ఫలించవలసిన నీ జీవితంలో కారు ద్రాక్షలు ఫలిస్తున్నావు. దేవుడు కోరుకున్నది కాదే. ఎవరిని అడుగుతున్నాడు న్యాయం తీర్చని? మనల్ని అడుగుతున్నాడు. ఇంతకన్నా నేనేం చేయను చెప్పండి మీరు? ఇంతకన్నా నేనేం చేయాలి మీకు? సంగమా, మీరు ఒక విషయాన్ని ఎరగండి. దేవుని యొక్క బాధ, దేవుని యొక్క వేదన మనకు తెలియచేస్తున్నా కూడా మనం ఇవేమీ పట్టించుకోకుండా ఏదో ప్రభా నీకు వందనాలు అని స్తుతిస్తున్నాం. ఇది ఆయన్ని అంగీకరిస్తాడా చెప్పండి? అసలు ఆయన చెప్పిన మాట మనం వినకుండా, ఏంటో లోపం ఏంటో తెలుసుకోకుండా, అయ్యా నీవులో ఫలాలు లేవు, నువ్వు మంచిగా ఫలిస్తేనే నీ తండ్రి మహిమపరచబడతాడు కదా, అప్పుడు ఆయన మహిమైశ్వర్యంలో సమస్త అవసరతలు తీర్స్తాయి కదా. మరి ఇదేమీ లేకుండా ప్రభా నీకు వందనాలను ఆరాధించుకుంటూ వెళ్ళిపోతే దేవుడు అంగీకరిస్తాడు ఈ ఆరాధన? నువ్వు చేసే పరిచర్య అంగీకరిస్తాడా? నువ్వు చేసేది ఏది అంగీకరిస్తాడు ఆయన?